ఈరోజే ఈరోజే ఉద్యోగులకు సెలవు. అవును, దేశవ్యాప్తంగా ఈరోజే ఉద్యోగులకైతే హాఫ్ డే వరకు సెలవు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. సో ఈ రోజే సెలవు అనమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారు అయితే కేంద్ర ప్రభుత్వ సర్వీసులకు సంబంధించి అన్ని ఉద్యోగులందరికీ కూడా ఈ రోజైతే సెలవు అయితే ఇచ్చారు. అయితే మరి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఉద్యోగులకు సంబంధించి సెలవు ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి అయితే వదిలేశారనమాట. కానీ రా ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఈ రోజైతే సెలవు అనమాట. కానీ రాష్ట్ర ప్రభుత్వం విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తే సెలవు, ప్రకటించకపోతే లేదు అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వాలకు వదిలేయడంతో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం ఈ సెలవు అయితే లేకుండా పోయింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా సెలవు ఈ రోజైతే సెలవు అనమాట. మొత్తం అంతా కూడా మన రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అందరూ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ రోజైతే సెలవు అయితే ఇవ్వడం జరిగింది. అయోధ్య అయోధ్యలో రాముడి విగ్రహం ప్రాణ ప్రతిష్టకు సంబంధించి ఈ విధంగా ఈ రోజైతే సెలవు అయితే ఇచ్చారనమాట. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.